हुआ है। मोदी जी ने किसान एक्सपोर्ट जो करे इसका फायदा किसान को मिले, इसलिए cooperative export, Bharat cooperative export limited की स्थापना की है। और जो ऑर्गेनिक खेती करते हैं, प्राकृतिक खेती करते हैं, इसके लिए भारत ऑर्गेनिक कोऑपरेटिव लिमिटेड की भी स्थापना की है, जिससे आपको ऑर्गेनिक उत्पाद का विश्व में जो दाम मिलेगा उसका फायदा व्यापारी को नहीं मिलेगा, अपने किसान को मिलेगा। और मैं आज यहां कह कर जाता हूं, बहुत कम समय में इसी शहर में nizamabad में हल्दी के साथ भारत और भारत हल्दी को आगे बढ़ेंगे। देखो, ने एक संकल्प डेवलप किया है, तो वादा वो पूरा कर सके। 23 में समेत पूरी फॉर्मेलिटी पूरी है। सरकार के दो भी है, भारत सरकार बहुत बहुत बधाई देता हूं। और अंत में फिर से एक बार nizamabad, तेलंगाना और भारत भर के सभी हल्दी के किसानों को बहुत बहुत बधाई और अभिनंदन।
धन्यवाद सर, बहुत बहुत धन्यवाद आपका।
దయచేసి ఓ LIVE బంద్ కర్ దీజియే. దయచేసి ఇప్పుడు ఇక్కడికే వస్తారు తన, మీరంతా కూర్చోవాలి కుర్చీలల్లా. బయట మీరు ఉన్నారని చెప్పి గేట్లు బంద్ చేసి ఆడ వేలాది మంది వాలించేస్తలేరు. మీరు ఇడికే లేవడం అనేది ఇది కాదు. దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. అక్కడున్న ఎవరైతే గేట్ ఉన్నారో వారు బయలుదేరారు, 5 నిమిషాలు ఇక్కడికి ఉంటారు. కాబట్టి దయచేసి కూర్చోబెట్టాల్సిందిగా కోరుతున్నాను. అక్కడ ఇక వేల మంది ఉన్నారు రోడ్డు మీద, వాళ్ళందరినీ లోపలికి పంపించండి. దయచేసి పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇప్పుడే సిపి గారితో మాట్లాడాను, వారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అక్కడ ఎవరైతే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నారో మెయిన్ గేట్ దగ్గర, ఆ మెయిన్ గేట్ దగ్గర ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు దయచేసి మీరు వాళ్ళని వదలండి లోపలికి. దయచేసి అక్కడ ఎవరిని ఆపకండి, అందరిని లోపలికి పంపండి.
భారత్ మాతాకి జై. ఇప్పుడే ఆ సభ ముగించుకొని డైరెక్ట్ ఇక్కడికే వస్తున్నారు కాబట్టి ఒక 5 నిమిషాల్లో 10 నిమిషాలు ఈ సభ స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి కల్చర్ వాళ్ళు ఒక పాట కార్యక్రమం తీసుకోండి.
Amit Shah గారు ఇప్పుడు అక్కడి నుంచి బయలుదేరారు, డైరెక్ట్గా ఇక్కడికే రాబోతున్నారు. సో దయచేసి అందరూ కూడా కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. బయట ఉన్న వారందరినీ కూడా లోపలికి పంపించాల్సిందిగా పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తున్నాను. బయట చాలా మంది రైతులు వేచి చూస్తున్నారు. ఇవాళ మనం ఇది ఒక పండుగ చేసుకుంటున్నాం, దీనికి అందరూ కూడా అక్కడ కూర్చోటానికి స్థలం లేకపోయినా నుంచునైనా చూస్తామని చెప్పి బయట చాలా మంది వేచి చూస్తున్నారు. సో దయచేసి పోలీస్ వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, లోపలికి పంపించాల్సిందిగా కోరుతున్నాం.
హలో
సైడ్స్ నుంచి వాళ్ళందరూ కూడా మీరు మధ్యలోకి వచ్చేసి అక్కడ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
హలో.
రెపరెపలాడిన జెండా రేసుకు సయ్యంది మన ధర్మపురి అరవిందన్న మదిలోన నిలిసింది. ప్రతి పల్లెకు BJP పోరు సాగుకుంటూ గల్లమెత్తి గర్జించి పోరుకు సయ్యంటూ సబండ వర్ణాలు పలికే నీకు స్వాగతం,
సబండ వర్ణాలు పలికే నీకు స్వాగతం,
ఈ సర్వజనం తెలిపే నీకు నీరాజనం. జై భోలరే అన్నా మారవిందన్నా దండుగ తన్నా దండాలుగ తన్నా.
జై బోలోరే అన్నా మారవిందన్నా దండుగ తన్నా దండోరవయ్యన్నా.
జై బోలరే అన్నా మారవిందన్నా దండుగ తన్నా దండాలుగ తన్నా.
జై బోలోరే అన్నా మారవిందన్నా దండుగ తన్నా దండోరవయ్యన్నా. జై BJP.
పేద ప్రజల గుండెల్లో ఆశ జ్యోతివన్నా,
ఆశ జ్యోతివన్నా, ఆశ జ్యోతివన్నా,
ప్రజా సేవలెన్నో చేసి, ప్రజా సేవలెన్నో చేసి అరవిందు అన్నా, పేద ప్రజల గుండెల్లో ఆశ జ్యోతివన్నా, ప్రజా సేవలెన్నో చేసి పసుపు బోర్డు తెచ్చే మా అరవిందు అన్నా. కాషాయపు జెండతో వచ్చెను చూడు, కాషాయపు జెండతో వచ్చెను చూడు, దండుగట్టి జెండలెత్తి కదిలను లేడు. అన్నా మా అరవిందన్నా, దండుగ తన్నా దండాలు కట్టన్నా. అణిగిన ఆకలి డొక్కల ఎదరాసి మార్పు కోరే నేత కొరకు జనము ఎదురు చూసి, అణిగిన ఆకలి డొక్కల బాధ ఎదల దాచి, మార్పు కోరే నేత కొరకు జనము ఎదురు చూసి, ఏళ్ళు గడిసి ఎదల బాధలెప్పుడు తీరే, ఏళ్ళు గడిసి ఎదల బాధలెప్పుడు తీరే, ఈ కరువు కాలాలు చూసి అన్నా అన్నా మారవిందన్నా దండుగ తన్నా దండాలు. ఈ పేద ప్రజల గుండెల్లో ఆశ జ్యోతివన్నా, పేద ప్రజల గుండెల్లో ఆశ జ్యోతివన్నా, పసుపు బోర్డు తెచ్చినాడు అరవిందు అన్నా. ఈ కాషాయపు జెండతోని వచ్చెను చూడు, ఈ కాషాయపు జెండతోని వచ్చెను చూడు, దండుగట్టి జెండ నెత్తి సాగను నేడు.
జై బోలరే అన్నా మా అరవిందన్నా, దండుగటన్నా దండాలు పెట్టన్నా.
బోలురే అన్నా మా అరవిందన్నా, దండుగటన్నా దండోరవయ్యన్నా. బోలురే
60 ఏళ్ల బాధ మనది అంతే తీరింది,
ఎదురు చూసి
60 ఏళ్ళు పట్ట బాధ అంతే తీరింది.
అంతే తీరింది, అంతే తీరింది.
పసుపు బోర్డుతో ప్రతి పల్లె మురిసింది,
పల్లె మురిసింది, పల్లె మురిసింది.
ఏళ్ళు గడిచి ఎదల బాధలంతా తీరే,
ఏళ్ళు గడిచే ఎదల బాధలన్నీ తీరే,
ఏళ్ళు గడిచి ఎదల బాధలన్నీ తీరే.
ఏళ్ళు గడిచే ఎదల బాధలన్నీ తీరే.
ఇందూరు గడ్డ మొత్తం మురిసిల్లాడే.
అన్నా అరవిందన్నా దండుగటన్నా దండోరవయ్యన్నా.
జై బోలరే అన్నా మా అరవిందన్నా, దండుగటన్నా దండాలు పెట్ట. జై బోలరే
అన్నా మా అరవిందన్నా, దండుగటన్నా దండోరవయ్యన్నా. బోలురే అన్నా మా అరవిందన్నా, దండుగటన్నా దండోరవయ్యన్నా. దండుగటన్నా దండాలు పెట్టన్నా, నువ్వు దండుగటన్నా దండాలు పెట్టన్నా, నువ్వు దండుగటన్నా దండాలు పెట్టన్నా. జై BJP,
భారత్ మాతాకి.
జై.
రాజన్న వచ్చిండే, ఈటల రాజన్న వచ్చిండు. ఇట్లుంటదా మన బిడ్డల్ది, ఇందూరు బిడ్డల్ది? గట్టిగా రాజన్నకు స్వాగతం చెప్పొద్దా? ఒక్కసారి భారత్ మాతాకి. మన మహేశ్వరన్న వచ్చిండు చూసినావా? మన భారతీయ జనతా పార్టీ పక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి గారు, నిర్మల్ శాసనసభ్యులు, గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం చెప్పాలి. తను యాడుంటే ఆడ AK-47 అణుబాంబు. ఎవరు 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 ఎవరు? ఆర్మూర్ శాసనసభ్యుడు రాకేష్ రెడ్డి గారికి గట్టిగా స్వాగతం చెప్పాలని చెప్తున్నాను. అలాగే మనం గెలిపించుకున్నాం మనం ఇద్దరు ఎమ్మెల్సీలు, కొమరయ్య గారు టీచర్ ఎమ్మెల్సీ, గట్టిగా చప్పట్లతో స్వాగతం చెప్పండి. అట్లాగనే మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మన అంజిరెడ్డి గారికి గట్టిగా స్వాగతం చెప్పండి.
ఇంకొక 5 నిమిషాల్లో ఈ జిల్లాలో ప్రముఖ నాయకుడు, మన పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారి తండ్రి గారి విగ్రహాన్ని ఇప్పుడే ఆవిష్కరించారు. అక్కడి నుంచి ఇక్కడ రాబోతున్నారు. కాబట్టి ఎవరైతే ధర్మపురి శ్రీనివాస్ గారు ఉన్నారో వారి విగ్రహాన్ని ఆవిష్కరించి ఇక్కడికి వస్తున్నారు. మన బండి సంజయ్ గారు, అలాగే మన లక్ష్మణ్ గారు, మన రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, అలాగే మన ప్రియతమ నాయకులు ధర్మపురి అరవింద్ గారు, ఈరోజు ముఖ్య అతిథి అమిత్ షా గారు ఒక 5 నిమిషాలు ఇక్కడికి వస్తున్నారు. మన శాసన సభ్యుడు అర్బన్ శాసన ధన్పాల్ సూర్యనారాయణ గారు వారితో పాటు ఉన్నారు. కాబట్టి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరైతే మీ పక్కన ఇంకా నిలబడి ఉన్నారు చాలామంది, చెప్పానే, రాజ్యసభ సభ్యులు పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా వారితో పాటు వస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఆ బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చి, ఎందుకంటే మనం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇంకొక 5 నిమిషాలు నిరీక్షిస్తే ఇప్పుడే పసుపు బోర్డు ఆఫీస్ ఇనాగ్రేషన్ అయింది. ఆఫీస్ ఇనాగ్రేషన్ అయినాక లోగో ఇనాగ్రేషన్లో కూడా చూసినాం. తెలంగాణ రాష్ట్ర మంత్రులు కూడా నరేంద్ర మోడీకి, కేంద్ర ప్రభుత్వానికి, అరవింద్కు ధన్యవాదాలు చెప్తూ మాట్లాడారు. కాబట్టి నేను మీ అందరికీ కోరుతున్నాను, మనం పసుపు రైతులం, పసుపు పండించే రైతులం, కష్టం అంటే తెలుసు. మనం పసుపు నాటి నుంచి ఉడికించి అమ్మిన దాకా ఏ రకంగా ఎన్ని కష్టాలు పడతామో మనం ఆ కష్టం మనకు తెలుసు. కాబట్టి ఆ కష్టం పోయేందుకు ఇలా బోర్డు వచ్చింది కాబట్టి, మన బతుకులు మంచిగైనందుకే బోర్డు వచ్చింది. కాబట్టి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, వచ్చిన వాళ్ళు అట్లనే కూర్చొని, ఇంకా వచ్చేవాళ్ళు ఇంకా వందల మంది బస్సులలో, ఎందుకంటే గంట అయింది అమిత్ షా గారు దిగి రోడ్లన్నీ బంద్ చేసిర్రు. కాబట్టి బయటకు ఎక్కడికి కూడా పోలేరు, వాళ్ళు ఆ రోడ్ల నుంచి ఇటు రాలేరు. వారు కొంచెం ఆవిష్కరించగానే, వారు ఇటు రాగానే, స్టేజ్ మీదకి రాగానే ఆ వేల మంది కూడా ఇక్కడికి వస్తారు. కాబట్టి మేమందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను, పోలీస్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి, ఎందుకంటే ఎంతో కష్టపడి ఇవాళ అన్ని ఊర్లల్లా ఊర పండుగ ఉంది, మైసవ్వ ఉంది, అన్నీ కూడా ఆషాఢ పండుగలు ఉన్నాయి. కానీ అన్నిటికన్నా పెద్ద పండుగ నా పసుపు పండుగ అని చెప్పి ఇక్కడ దాకా వచ్చిన నా రైతాంగానికి, నా అక్క చెల్లెలకు గట్టిగా చప్పట్లతోని వారికి స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతున్నాను. నేను ఇంకొక పాట గట్టిగా మీ పాటతోని వాళ్ళకి జోష్ రావాలి. రైతులు మా పసుపన్నలు పడ్డ బాధ, మా గల్ఫన్న పడ్డ బాధ, అక్కడ గల్ఫ్లో వాళ్ళుండి ఇక్కడ వీళ్ళు పడుతున్న బాధ, బీడీ కార్మికులు పడుతున్న బాధ, ఇందూరు బిడ్డ పడుతున్న బాధను మీరు పాట రూపంగా వ్యక్తం చేయండి.
Hello check.
Hello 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 hello. Bharat Mata key Jai! Bharat Mata key
జై.
బలాబలి భయం లేని బెబ్బులై అరవిందుడు బాహుబలై బరిల దుంకినాడే. తల తల మెరిసే తల్వారై అరవిందుడు. Hello hello hello
Check.
hello check.
అన్న sound please.
Okay.
Check. Hello hello check.
బలాబలి భయం లేని బెబ్బులై అరవిందుడు బాహుబలై బరిల దుంకినాడే. తల తల మెరిసే తల్వారై అరవిందుడు తెలంగాణ తెగువ చూపుతాడే.
బలాబలి భయం లేని బెబ్బులై అరవిందుడు బాహుబలై బరిలో దుంకాడే. తల తల మెరిసే తల్వారై అరవిందుడు తల్వారై బండ చూపినాడే.
బలాబలి భయం లేని బెబ్బులై అరవిందుడు బాహుబలై బరిల దుంకినాడే. తల తల మెరిసే తల్వారై అరవిందుడు ఇందూరు తెగువ చూపుతాడే.
బలాబలి భయం లేని బెబ్బులై అరవిందుడు బాహుబలై బరిలో దుంకుతాడే. తల తల మెరిసే తల్వారై అరవిందుడు గడ్డ తెగువ చూపుతాడే.
సునామీలా దూసుకు వస్తాడే అరవిందుడు సింహంలా గర్జన చేస్తాడే. సుడిగాలై చుట్టూ ముట్టాడే అరవిందుడు మన ఇందూరు తెగువ చూపినాడే.
బలాబలి భయం లేని బెబ్బులై అరవిందుడు బాహుబలై బరిలో దుంకుతాడే. తల తల మెరిసే తల్వారై అరవిందుడు ఇందురుగడ్డ తెగువ చూపినాడే.
రవ రవ రవన్నో రణం జయ్య రవన్నా,
రవ రవ రవనో జనం జయ రవణ,
రవ రవ రవన్నో రణం జయ్య రవన్నా,
రవ రవ రవనో రణం జయ రవణ,
రవ రవ రవన్నో రణం జయ్య రవన్నా.
రవ రవ రవనో రణం జయ రవణ.
జనం మధ్యలున్నవా జంగు నడుపుతున్నవా,
జన మధ్యలున్నవా జంగు నడుపుతున్నవా,
జనం గుండెలున్నవా గూడు కట్టుకున్నవా.
జన గుండెలున్నవా గూడు కట్టుకున్నవా.
బలాబలి అరరే బలాబలి బలాబలి భయం లేని పెంపులై అరవిందన్న బాహుబలై బరిల దుంకినాడే. తలా తలా మెరిసే తల్వారై అరవిందుడు బాహుబలై బరిల దుంకుతాడే.
కల్చరల్ ప్రోగ్రామ్, కల్చరల్ ప్రోగ్రామ్. ఒక్క నిమిషం, ఒక 2 నిమిషాల్లో ఆ రోడెంబట మన లోపల కంఠేశ్వర శివాలయం ముందు నుంచి మన అమిత్ షా గారు వస్తున్నారు కాబట్టి అందరూ తమ తమ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. 2 నిమిషాల్లో ఇక్కడికి వచ్చేస్తున్నారు. కింద మన పసుపు రైతు బిడ్డలు, మహిళలు పసుపు చీరలు కట్టుకొని పసుపు కొమ్ములు పట్టుకొని వారికి స్వాగతం చెప్పేందుకు కింద పెద్ద ఎత్తున ఉన్నారు. కాబట్టి ఇంకో 2-3 నిమిషాల్లో ఇక్కడికి రాబోతున్నారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా నిలబడకుండా ఈ రైట్ సైడ్ ఉన్న వాళ్ళంతా ఈ లెఫ్ట్ సైడ్లో చైర్లు ఉన్నాయి, మీరు మంచి కుర్చీలలో కూర్చోండి. అట్లా నిలబడి మీ వెనుకున్న వాళ్ళకు కూడా డిస్టర్బ్ చేస్తున్నారు. దయచేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముందర చైర్లు ఉన్నాయి, దయచేసి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మిగతా వాళ్ళని నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ బస్సెస్ ఆపేశారట, వాళ్ళందరినీ వదలాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక 2 నిమిషాలు మనందరం కూడా ఇదే జోష్, ఇదే ఐక్యతను కాపాడుతూ వారందరినీ అందులో కూర్చోబెట్టండి దయచేసి. మంచి మంచినీళ్ళు ఉన్నాయి, మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి దయచేసి కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక 2 నిమిషాలు ఇక్కడ మన దగ్గరికి గౌరవ అమిత్ షా గారు ఈ వేదిక మీదకి వస్తారు. వచ్చిన తర్వాత వారితో పాటు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు, అరవింద్ గారు, అలాగే మన రాజన్న ఈటల రాజన్న వచ్చేశాడు. కాబట్టి మీ అందరికి కూడా పేరు పేరున వారికి ఆ thank you Amit Ji అని స్టిక్కర్స్ ఉన్నాయి, ఎక్కడున్నాయి అవి దయచేసి అవి చేతిలో పెట్టుకోవాల్సిందే కోరుతున్నాను. వారికి స్వాగతంగా thank you చెప్పే స్టిక్కర్స్ ఉన్నాయి, ఎక్కడున్నాయి అవన్నీ?
हेलो हेलो, भारत माता की
జై.
जय जवान, जय जवान, जय जवान।
ఒక్క నిమిషం ఆగండి. మన మధ్యలో
ఒక్కసారి గట్టిగా అమిత్ షా గారికి స్వాగతం. అందరూ లేచి सब लोग मिलके एक बार अमित भाई को जोरदार ताली से हल्दी का किसान का बेटा, ये पूरा आप लोग को धन्यवाद कर रहे हैं साहब, जो हल्दी का आप लोग पूरा करा।
మన మధ్యలో ఇవాళ కేంద్ర మంత్రి శ్రీ అమిత్ షా గారు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ కుమార్ గారు, dharmapuri arvind గారు, ఈటల రాజేందర్ గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు, పల్లా గంగారెడ్డి గారు, శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, దినేష్ కులాచారి గారు, పైడి రాకేష్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు, అంజిరెడ్డి గారు, మల్కా కోమరే గారు ఉన్నారు. ముందు ఇవాళ సమయభావం వల్ల ముందుగా dharmapuri arvind గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మన ఇందూర్ పార్లమెంట్ సభ్యులు, స్థానిక ఎంపీ శ్రీ dharmapuri arvind గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
जय श्री राम। आज के इस किसान महासम्मेलन के मुख्य अतिथि।